వచ్చే నెల నాలుగో తేదీన జరగబోయే సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా ఎటువంటి విజయోత్సవాలకు అనుమతి లేదని మండపేట రూరల్ సీఐ శ్రీధర్ కుమార్ తెలిపారు. మండల కేంద్రం కపిలేశ్వరపురం గ్రామం ఎంపీపీ కార్యాలయ సమావేశ మందిరంలో జరిగిన వివిధ పార్టీల కార్యకర్తలు సమావేశంలో సీఐ పాల్గొని అవగాహన కల్పించారు. జూన్ ఆరవ తేదీ వరకు ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న కారణంగా బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వ్యాప్తంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ను పోలీసు వారు కఠినంగా అమలు చేస్తారని సీఐ పేర్కొన్నారు. యువత సైలెన్సర్లు ఫిట్ చేసి మోటార్ బైక్లపై ర్యాలీలు నిర్వహిస్తే ఆ బైక్లు సీజ్ చేస్తామని సీఐ శ్రీధర్ కుమార్ హెచ్చరించారు. ఎవరైనా కౌంటింగ్ సెంటర్కు వెళ్లే ప్రయత్నాన్ని విరమించుకోవాలని విజ్ఞప్తి చేశారు. కౌంటింగ్ ఏజెంట్స్, అనుమతి పాస్ ఉన్న వారికి, పోటీ అభ్యర్థులకు మాత్రమే కౌంటింగ్ ప్రాంతానికి వెళ్లేందుకు అనుమతి ఉందని వివరించారు. కేంద్ర ఎన్నికల సంఘం నియమ నిబంధనలను పోలీసు వారు ఖచ్చితంగా అమలు చేస్తారని సీఐ తెలియజేశారు.
ఎన్నిక అయిన తర్వాత చాలామంది పోటీ చేసినా ఒకళ్ళే నెగ్గుతారు తప్ప అందరు నెగ్గరు కదా. నెగ్గుతారా? ఒకడే నెగ్గుతాడు. నెగ్గినోడు ఆ తాలూకు గంతులు వేస్తారు, నెగ్గనోడు పక్క పోయి బాధపడతాడు. ఆ నేను అనకూడదు, నేను అనకూడదు. నెగ్గినోడు ఎప్పుడు శాశ్వతం కాదు, ఓడిపోయినోడు ఎప్పుడు ఓటమి శాశ్వతం కాదు. ఉంటాయా? మళ్ళీ మారుతూ ఉంటుంది. మీరు చూశారు, మేము చూసాం. జ్యోతి బసు ముప్పై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ఆయన చేశాడు. మన పక్కన నవీన్ పట్నాయక్ గారు ముప్పై సంవత్సరాలకు వచ్చేసాడు. చెత్త మారిపోతూ ఉంటాయి, తరం మారిపోతూ ఉంటుంది. చాలామంది నాయకులు మీరు చూశారు, వెళ్ళిపోయారు. వెళ్ళిపోయారా? కొత్త నాయకులు మళ్ళీ మీలోంచి వస్తారు. ఇదంతా ఎవరైనా కాలానికి తల వంచక తప్పదు. అందరికన్నా బలమైంది కాలం మాత్రమే. మనం కాలాన్ని అనుసరించి వెళ్తూ ఉండాలి. ఈ నాలుగో తారీఖు తర్వాత జరిగే సాధారణంగా ఏం చేసేవారు ఇంతకుముందు మన ఎలక్షన్లో? ఎలక్షన్ అయిపోగానే నెగ్గినోడు దోమని రోడ్డు మీద వచ్చేసి గంతులు వేసేసి టప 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 బాణసంచ కాల్చుకుని ఆనందాన్ని వ్యక్తపరుచుకునేవారు. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చిన ఉత్తర్వులు, ఇది పోలీసు వాళ్ళు ఇచ్చింది కాదండి, ఇది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఉత్తర్వులు. విక్టరీ ప్రొసెషన్స్ అంటే నెగ్గిన వాళ్ళ యొక్క జయత్రయాత్ర, జయయాత్రలు ఎటువంటి ఏమీ లేవు, క్యాన్సిల్. అలాగే బాణసంచ, మనం ఒకరు చనిపోయినా ఒక శుభకార్యానికి అశుభకార్యానికి కూడా మనం ఫైర్ క్రాకర్స్ వాడటం, బాణసంచ చేయడం అన్నది అలవాటు అయిపోయింది. ఇంతకుముందు లేవు అలాగా. చచ్చిపోతే ఏదో ఒకటి రెండు వేసేవారు. ఇప్పుడు చచ్చినా బతికినా కూడా ఓ ఓ టప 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 వేసేస్తున్నారు.
మా కుర్రోడని ఎవరు దయచేసి మా దగ్గర రావద్దు. మీరు నాకు మాకు హెల్ప్ చేయండి సరిపోద్ది, వాళ్ళని మేము కంట్రోల్ చేయగలం.
ఓకేనండి, దయచేసి అది గుర్తుపెట్టుకొని మీ కుర్రోళ్ళు ఇప్పుడు చెప్పండి. ఎందుకంటే బైక్ ఒకసారి పోయిన తర్వాత అందరూ కూడా మన వాళ్ళు అలా చేసి బైక్ మీద సైలెన్స్ తిప్పి తిప్పి తిరిగేవాడు ఎవడో కూడా ఉద్యోగస్తుడు ఉండడు, చదువుకునేవాడు ఉండడు, అందరూ కూడా కూలి పని చేసుకునే వాళ్ళే. వాళ్ళ బైక్ సీజ్ అయిందంటే ఆడు ఒక నలభై వేలు యాభై వేలు లాస్ అయిందంటే వాడికి అంత ఫీలింగ్ ఉంటుంది, మీకు తెలుసు ఆ విషయం. అవన్నీ గుర్తుపెట్టుకుని ఆ బళ్ళన్నీ కూడా సీజ్ చేయడం జరుగుద్ది. మీరు మాకు కోఆపరేట్ చేయండి, మేము మీకు మా సహకారం ఎప్పుడు మీకు ఉంటుంది. ఈ నాలుగో తారీఖు మాత్రం ప్రశాంత వాతావరణంలో ఎలక్షన్ రిజల్ట్ డిక్లేర్ చేసేటట్టు చూడండి. అదేవిధంగా మనకి ఎలక్షన్ కౌంటింగ్ సెంటర్కి ఎవరికి కూడా ఎటువంటి అనుమతి లేదు, except agent and candidates and pass ఇచ్చిన వాళ్ళు తప్ప బయట వ్యక్తులకి లేదు. అదంతా కూడా నో మ్యాన్ జోన్ చేస్తున్నారు. ఒకవేళ మీరు వెళ్దాం అనుకున్నా వెళ్ళేదారిలో ప్రతి చోట చెక్ పోస్టులు ఉంటాయి. ఆ చెక్ పోస్ట్ దగ్గర మిమ్మల్ని చెక్ చేసి మీరు అటు వెళ్తున్నారని వాళ్ళకి అనిపిస్తే కనుక ఆఫ్ చేసి దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి కూర్చోబెడతారు. సాయంత్రం వరకు కూర్చోబెట్టి తొమ్మిది పది తర్వాత వదులుతారు. అది కూడా రికార్డెడ్గానే చేస్తారు. వన్ ఫిఫ్టీ వన్ సిఆర్పిసి ప్రకారం మిమ్మల్ని రికార్డెడ్గా ఎఫ్ఐఆర్ వేసి ఆ రోజంతా కూర్చోబెట్టే అధికారం పోలీసులకు ఉంది. ఆ విధంగా మిమ్మల్ని ప్రివెంటివ్ అరెస్ట్ చేస్తారు. అవన్నీ మీరు గుర్తించుకుని మీ గ్రామాల్లో మీరు ఉంటూ ఎటువంటి గొడవలకి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకుంటూ మీ కుర్రవాళ్ళని మీ లేకపోతే మీ కార్యకర్తలని మీరు అందరూ చెప్పులు మీ మీరు చెప్తే విన్నా మీరు చెప్తే కన్ఫామ్గా వింటారు. మీరు మీరేంటంటే మీరు ఇగో మీరు నేనెందుకు చెప్పడం అనేది కాకుండా మీ కార్యకర్తలకు మీరు చెప్తే వాళ్ళు తప్పకుండా వింటారు. మీరు అలా చెప్పి వాళ్ళని మంచిగా ఎటువంటి కవ్వింపు చర్యలకు పాల్పడకుండా చేస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you అండి.
నేను చెప్పేది అయితే లేని విషయం కాదు, ఏమీ కాదు. ఈ కౌంటింగ్ తారీఖునే పోలింగ్ అయిపోయింది. మీరు అందరూ ఓట్లు వేశారు, ప్రజలందరూ ఓట్లు వేశారు. వాళ్ళు ఇచ్చిన తీర్పు ఆల్రెడీ ఇచ్చేశారు. అది బ్యాలెట్లో ప్రతినిధి. ఇప్పుడు ఏం ఇప్పుడే ఈ రోజుల్లో మారిపోయేది అని ఉంటుందా? ఏం మారదు, ఆల్రెడీ డిసైడెడ్. ఎవరికి వస్తుంది అనుకో. దానికోసం ఏం చేశారు? అంటే మీరు చెప్పింది చెప్తారు, ఇది వాళ్ళు అందరూ వింటారు కదా. దానికి ఏం చేశారు?